నమస్కారం. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు కైలాసగమన తిథిగా ప్రామాణిక గ్రంథాల్లో వివరించారు. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు కైలాస గమనం చేసిన మహిమాన్వితమైన రోజు కాబట్టి ఈరోజు శంకరాచార్యుల వారు రచించినటువంటి స్తోత్రాలు పఠించిన, శ్రవణం చేసిన విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి కనకధారా స్తోత్రాన్ని ఈరోజు ప్రదోషకాలంలో గృహంలో పఠించినా లేదా శ్రవణం చేసినా కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే గృహంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు తొలగింపజేసుకోవటానికి, సకారాత్మక శక్తులను పెంపొందింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా ఎప్పుడైనా సరే గృహంలో నకారాత్మక శక్తులన్నీ తొలగింపజేసుకోవాలంటే మీ గృహం పై భాగంలో కలబంద మొక్కను మంగళవారం రోజు తలకిందులుగా వేలాడదీయాలి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి మూటగట్టి ఇంటి సింహద్వారానికి తగిలించాలి. అలాగే ఒక పటిక ముక్కను ఎర్రదారంతో కానీ నల్లదారంతో కానీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. ఇవి చేస్తే ఇంటికి ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీరు ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకునేటప్పుడు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల మధ్యలో కలవండి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, కీలకమైనటువంటి వ్యక్తులను కలుసుకునేటప్పుడు ఏ రోజైనా సరే ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల మధ్యలో ఆ వ్యక్తులను కలుసుకున్నట్లయితే వాతావరణంలో ఒక సకారాత్మక శక్తి ఉంటుంది. అది మిమ్మల్ని చైతన్యవంతం చేస్తుంది. మీ పనులు సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదేవిధంగా ఎవరైనా సరే ఇంటి నిర్మాణం చేసేటప్పుడు బావి ఉన్నట్లయితే ఆ బావికి తప్పనిసరిగా ఉదక శాంతి చెయ్యాలి. ఉదక శాంతి అని ఒక ప్రత్యేకమైన శాంతి ఉంటుంది. ఆ ఉదక శాంతి చేయకుండా బావిని పూడ్చినట్లయితే, ఇంటి నిర్మాణం చేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా నకారాత్మక శక్తి ఉంటుంది. కుటుంబ కలహాలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఉదక శాంతి చేసిన తర్వాత బావిని ఇసుకతో కప్పివేయాలి. కంకరతో కాకుండా బావిని ఇసుకతో కప్పివేసి ఆ తర్వాత ఇంటి నిర్మాణాన్ని చేసినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎప్పుడైనా సరే మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పుణ్యక్షేత్రాలలో ఉన్నటువంటి పుష్కరిణిలో మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంకాలం నాలుగు మధ్యలో స్నానం చెయ్యరాదు. ఎందుకంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంకాలం నాలుగు గంటల మధ్య ప్రాంతంలో ఆ పుష్కరిణి క్రింది భాగంలో కొంతమంది మహర్షులు అదృశ్య రూపంలో ధ్యానం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా దేవాలయాల్లో పుష్కరిణిలో స్నానం చేసేటప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేయకండి. అలా చేస్తే మహర్షుల యొక్క కోపానికి గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉంగరాలు ధారణ చేయటం ద్వారా కూడా మనకున్నటువంటి నకారాత్మక శక్తి తొలగిపోతుంది, సకారాత్మక శక్తి పెరుగుతుంది. ఉంగరాలలో కొన్ని ప్రత్యేకమైన లోహాలు కలిపి తయారు చేసే ఉంగరాలు ఉంటాయి. బంగారము, రాగి ఈ రెండు లోహాలు కలిపి ప్రత్యేకంగా ఉంగరం తయారు చేసుకుంటే దాన్ని తంబక్ ఉంగరము అనే పేరుతో పిలుస్తారు. అలాంటి తంబక్ ఉంగరాలు రెండు కుడి చేతి ఉంగరం వేలుకు ధారణ చేయటం ద్వారా విశేషంగా నకారాత్మక శక్తి తగ్గిపోతుంది, సకారాత్మక శక్తి పెరుగుతుంది, సానుకూల వాతావరణం కుటుంబంలో పెరుగుతుంది. కాబట్టి లోహాల మిశ్రమంతో చేసినటువంటి ఉంగరాల ధారణ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందులోనూ ముఖ్యంగా బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి తయారు చేసినటువంటి ఉంగరాన్ని త్రిలోహ ఉంగరము అనే పేరుతో పిలుస్తారు. ఈ త్రిలోహ ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకొకటి, ఎడమ చేతి ఉంగరం వేలుకొకటి ధారణ చేయటం ద్వారా కూడా విశేషంగా సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. కుటుంబంలో అనుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే పాదరసము, టిన్ ఈ రెండు కలిపి ఒక ప్రత్యేకమైనటువంటి ఉంగరాన్ని తయారు చేయించుకుంటే దానివల్ల కూడా సకారాత్మక శక్తి పెరుగుతుంది, నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి లోహాలతో తయారు చేయబడిన ఉంగరాలు ధారణ చేయటం ద్వారా కూడా కుటుంబంలో అందరూ నకారాత్మక శక్తిని తొలగింపజేసుకొని సకారాత్మక శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఇంట్లో మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, సకారాత్మక శక్తి పెరగాలంటే, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే, నకారాత్మక శక్తి తొలగిపోవాలంటే రోజు దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మణిపద్మేహం, ఇది మంత్రం. కాబట్టి ఇంట్లో ఎవరైనా సరే జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి, కుటుంబంలో సానుకూల వాతావరణం పెరగటానికి, కుటుంబంలో సమస్యలు లేకుండా ఉండటానికి, కుటుంబంలో అనారోగ్యాలు లేకుండా ఉండటానికి ప్రతిరోజు జపించవలసిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం మణిపద్మేహం మంత్రజపం చేయండి. సకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీని పెంపొందింపజేసుకోవటానికి ప్రత్యేకమైన లోహాల మిశ్రమంతో తయారు చేయబడిన ఉంగరాలు ధరించండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.